హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళిన తర్వాత రంపట్టేసిందండి బాబు. పువ్వులు మట్టికి బంతిపూలు చాలా బాగున్నాయండి. నీడ పట్టున ఉండటం వల్ల అనుకుంటే ఇవి బాగానే ఉన్నాయి. దానికి తగ్గట్టుగా కింద చూసారా బొగడు బంతి పూలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అటు ఆకుపచ్చ ఆకులతోని ఇటేమో పింక్ షేడ్తో పువ్వులు చాలా అందంగా ఉన్నాయి కదండి. ఇది చూస్తుంటే పిల్లలు ఎక్కడికో వెళ్తున్నట్టు అనిపించిందండి. నేను ఫాలో అయ్యాను. తీరా చూస్తే అది మూత తీస్తుంది, వాటర్ కోసం అనుకుంటండి. ఓ నెత్తుక్కుంటుంది. ఉండరా తప్పుకో, నేను నీళ్ళు పెడతాను నీకు. నీళ్ళు తాగుతావా? దా తాగు తాగు, ఇగో తాగు తాగు, అమ్మను కూడా తాగని. చూడండి పాప ఎంత దావతగా ఉందో. అసలు ఇవి పెంపుడు పిల్లలు కాదండి, అయినా సరే చూసారా ఎండాకాలం వచ్చేసిందండి. మూగజీవులు ఎక్కడికి వెళ్తాయండి? ఒక మీకు వీలైతే కనుక డొక్కుతో కంపల్సరీ వేస్ట్ ఇది ఏదైనా డబ్బా అన్నా కోసన్నా దానికి వాటర్ పెట్టండి. మీ ఇంటి చుట్టుపక్కల వాటికి, పెట్టలకు కానీ ఇలాంటి జీవరాశులకు పెడితే మంచిదేనండి. కొంతమంది పిల్లి అలవాటు చేస్తే లోపలికి వచ్చేస్తే పాలు తాగితే భయం ఉంటుంది. నిజంగా ఇవి కూడా అలాగే చేస్తాయండి. కానీ వేసవకాలం కదండి, వాటి మీద దయతలిచి పెట్టారనుకుంటే ఆ పుణ్యం మీకు ఎక్కడికి పోదు, మీకే ఉంటుంది. ఒకసారి ఈ వేసవకాలం 2-3 నెలల్లో కంపల్సరీ అలాగే చేసుకోండి వీలైతే కనుక. వాటిలో ఫుడ్ కూడా పెట్టండి. ఇది చూడండి దర్జాగా వెళ్ళి కుర్చీలో అలా పడుకుందో. మళ్ళీ వాళ్ళ అమ్మ కోసం కింద దిగిపోయిందండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి నచ్చితే. ఉంటా.